శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతితో కలిసి సిఎస్ఆర్ నిధుల సేకరణపై అధికారులు, పరిశ్రమ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. జిల్లా అభివృద్ధికి సిఎస్ఆర్ నిధులు సేకరించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ సంబంధిత శాఖల అధికారులకు, పరిశ్రమల ప్రతినిధులకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలోని పరిశ్రమల యాజమాన్యాలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద జిల్లా అభివృద్ధికి సిఎస్ఆర్ నిధులు వినియోగించేలా చూడాలన్నారు. సిఎస్ఆర్ నిధులను వైద్య, విద్య సదుపాయాల కోసం ఖర్చు చేస్తామని తెలిపారు. ముఖ్యంగా హాస్టల్స్, ఆసుపత్రులు, అదనపు తరగతి గదులు, విద్యా సంస్థలు, ఆసుపత్రులలో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కోసం వినియోగించేలా చూడాలన్నారు. జిల్లాలోని ఆయా పరిశ్రమల యాజమాన్యాలు సిఎస్ఆర్ కింద ఇవ్వాల్సిన నిధులు, ఇప్పటి వరకు ఇచ్చినవన్నీ, ఇంకా ఇవ్వాల్సిన బకాయిలపై దృష్టి సారించాలన్నారు. ఆయా నిధులతో గుర్తించిన పనులను చేయాలని లేదా జిల్లా యంత్రాంగం చేసేలా సహకరించేలా పరిశ్రమల యాజమాన్యాలకు సూచించాలన్నారు. సిఎస్ఆర్ నిధుల వినియోగంలో స్థానికంగా పరిశ్రమలో ఉన్న ప్రాంతానికి, జిల్లాలకు ప్రాధాన్యత ఇచ్చేలా క్లస్టర్ ఇన్ఛార్జ్ అధికారులు చైతన్యపరచాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాధురి, పరిశ్రమల శాఖ G M, Pollution Control Board, Inspector of Factories శాఖల అధికారులు, సిపిఓ, వివిధ పారిశ్రామిక ప్రతినిధులు పాల్గొన్నారు.
So in another uh, two or three days, we'll be giving the uh, proposals for uh, the hostels, schools, uh, colleges and uh, health facilities requirements. So ఈ సంబంధించినవన్నీ కూడా మీ మేనేజ్మెంట్తో get please get sanction and get the work started. ఎందుకంటే now we are having working season, so we expect all of you to immediately start work on this as soon as we issue the proposals. And ఈ వర్క్ అన్నది, if you have a engineering wing under your company, you yourself can uh, directly take up the work. We will uh, give you the what all works are required, but you can uh, take up the work in the
Request all these organizations take it. అంతే కదా మళ్ళీ మీ ఏరియాలో స్కూల్స్ ఉంటే take it. Will give the fund.
Sir, జహీరాబాద్లో model school sir.
Computer గురించి కానీ మీ యొక్క బడ్జెట్ ఆధారంగా మేము మీకు ప్రపోజల్స్ ఇస్తాము. We'll have a discussion by district commissioner, collector, everybody will discuss together. We come forward, we give the proposals and uh, hopefully you take up these proposals and let us implement coming year. Because next next academic year కానీ కానీ ఇవన్నీ కూడా తొందరగా మనం చేసుకుంటే బాగుంటుంది కనుక we review the proposals. You can discuss with your head office and come back and give us a reply so that we can start our work. నేను ఎంఆర్ఎఫ్తో మాట్లాడతాను. మహేంద్రలో ప్రపోజల్ Mahindra మనం కూర్చొని డిస్కస్ చేసుకుని ప్రపోజల్.
Yes, yes, Big amount.
అది అందుకోసం.